పట్టుకోవాలి.
నేను పట్టుకుంటా. మామీ
మొహం రుద్దండి, రుద్దండి మొహం.
సోప్ కొంచెం దాపోయినాం.
కుక్క బిళ్ళ తెచ్చి షాంపులు తెచ్చి దీనికి స్నానాలు. దీని పేరేంటి పెట్టారు?
స్నూపీ.
స్నూపినా? అది పోతుంది, పట్టుకోరా సాయి.
నేను దిగుతా, పట్టుకో. కాలుగొని రుద్దు.
దీన్ని వదిలిపెట్టేద్దామా? వదిలిపెట్టేద్దామా దీన్ని?
వద్దు.
ఒరే ఒరే సబ్బు తెచ్చేవేంద్రా మనుషులు పూసుకునేది? ఆ చిన్న మొక్క ఇంట్లో పెట్టేది ఆ మొక్కది. మా పిల్లలు ఇలా ఉంటది. ఆ మనుషులు వాడే సబ్బులు కూడా
ఏంటిది? పీకు.
పేని కుక్క పేర్లు కూడా పీకుతున్నారు వీళ్ళు. ఇదిగో దూరం పడేదాన్ని.
పట్టుకో.
వీళ్ళ హడావిడి ఇలా ఉంటది. నా ఈడేం నీళ్లు పోస్తాం, ఒకరేం నీళ్లు పోసేవాళ్ళు, ఒకరేం రుద్దేవాళ్ళు, ఒకరేం పట్టుకునేవాళ్ళు. ఇంతమంది కుక్క కింద ఇంతమంది కుక్క కింద సేవలు చేస్తున్నారు.
కాదు కాదు, నేను రుద్దుతాను. నీళ్ళు పోయి పట్టు.
వాడేం తోక పట్టుకున్నాడు, వీడేం నీళ్లు పోతుంది, ఇదేం రుద్దుతుంది.
పట్టుకోబాక, పట్టుకోకూడదు.
ఒరే దాన్ని బతకనీయంట్రా. మొహం రుద్దండి, మొహం తెల్లగా కాని రావాలి దానికి.
పట్టుకోండి. పట్టుకుంటా.
రుద్దండి, పట్టుకొని రుద్దండి. అది పరిగెడుతుంది. సాయి సాయి చిన్నప్పుడు నువ్వు నీళ్ళ అమ్మ నేను నీళ్ళు పోసుకోను మా అని, ఇప్పుడు అది కూడా అంతే, నేను నీళ్ళు పోసుకోను అని పరిగెడుతుంది. అమ్మ ఇది ఇంట్లో పోతుంది.
తీసారా తీసి హేమ నీళ్ళు బాబాక పట్టుకో.
అయ్యమ్మా, నా ఇల్లు మొత్తం గబ్బు చేస్తున్నారు కదే.
ఎవరు చేశారు? పిండి నువ్వే నువ్వు పెట్టుకున్నావని అందుకే నీళ్ళు పట్టుకున్నా. పట్టుకో పట్టుకో.
పట్ట రుద్దండి దానికి, ఎప్పుడు జుట్టే రుద్దుతున్నారు, రుద్దేస్తున్నారు జుట్టుని.
ఈ కింద
ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో, సప సప రుద్దుతుంది. తాక రుద్దు, తాక తాక ఏం పట్టుకో రే, తాక నొప్పి పుట్టిద్దిరా, పోతుంది. అందుకే వాడు తాక పట్టుకున్నాడు. షాంపూ ఉందా? అయిపోయిందా?
అట
My my పోతుంది పోతుంది, పట్టుకోండి. అయ్యో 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 అయ్యో, చికెన్.
శ్రీధర్ నీళ్ళు పట్టు.
కుక్కకి పేర్లుంటే పేర్లు చూడండి ఎలా తీస్తున్నారో వీళ్ళు. పేర్లు ఉన్నాయని చెప్పి విరిగిపోయిన బ్రష్ విరిచేసి దా బ్రష్తో రుద్దుతున్నారు. వాషింగ్ పౌడర్ నిర్మా, వాషింగ్ తెల్లగొచ్చింది. Washing powder Nirma, washing powder Nirma, తెల్లగొచ్చింది. ఇంక చాలు, ఇంకా రుద్దుతున్నారా దాన్ని?
ఏ.
దీంతో పాటు ఆ కుక్క పిల్లతో పాటు ఇదిగో ఈ పిల్ల కూడా స్నానం చేసింది.